ఈ రోజుల్లో అందరూ అప్పులు తీసుకుంటున్నారు. ఏ లోన్ పడితే ఆ లోన్ తీసుకోవడం, ఎవరైనా ఇస్తున్నారు అంటే ఎంత వడ్డీ అని ఆలోచించకుండా తీసుకుంటున్నారు. సో వడ్డీ గురించి ఇంకొక వీడియోలో మాట్లాడుకుందాం. ఇప్పుడు అసలు తిరిగి ఇవ్వాలనే ఉద్దేశం లేకుండా అప్పు తీసుకుంటా గురించి ఇస్లాం ఏం చెప్తుందో తెలుసుకుందాం. అల్లాహ్ వద్ద అల్లాహ్ దాసుల హక్కు చాలా గొప్పది. అల్లాహ్ హక్కులో లోపం జరిగితే అల్లాహ్తో క్షమాపణ వేడుకొని ఆ పాపం నుండి రక్షణ పొందవచ్చు. కానీ మానవ హక్కులు చెల్లించడం తప్ప వేరే మార్గమే లేదు. అది కూడా రూపాయి 2 రూపాయలతో కాక పాప పుణ్యాలతో తీర్పు చేయబడే దినం రాకముందే చెల్లించాలి. అల్లాహ్ ఇలా ఆదేశిస్తున్నారు. ఖురాన్ నిసా 4:58. అమానతులను అప్పగింతలు యోగ్యులైన వారికి అప్పగించండి అని అల్లాహ్ మిమ్మల్ని ఆజ్ఞాపిస్తున్నాడు. మన సమాజంలో అప్పులు తిరిగి చెల్లించడంలో నిర్లక్ష్యం సర్వసాధారణంగా మారింది. కొంతమంది రుణాలు తీసుకుంటారు ఎందుకంటే వారికి నిజంగా అవసరం లేదు, కానీ విలాసవంతమైన జీవితాలను గడపడానికి మరియు ఇతరులను గుడ్డిగా ఫాలో అయ్యి మరియు కొత్త కార్లు మరియు ఇంటి ఫర్నిచర్ వంటి త్వరగా పాడైపోయే వస్తువులను కొనుగోలు చేయడానికి ఏమాత్రం ఆలోచించరు. అందువల్ల వారు వాయిదాలలో విక్రయించే దుకాణాలకు వెళ్తారు. అయితే అనేక వాయిదాల వ్యాపారాలలో అంచనాలు మరియు నిషేధాలు ఉన్నాయని కూడా వారు గ్రహించారు. అత్యవసరమైన అక్కర లేకున్నా అప్పు తీసుకోవడం వలన చెల్లించవలసినప్పుడు రేపు మాపు అని అంటా ఉంటారు, లేదా ఇచ్చిన వాళ్ళు నష్టపోవాల్సి వస్తుంది. దీని దుష్ఫలితం నుండి హెచ్చరిస్తూ మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా తెలియజేశారు. ఎవరైతే తిరిగి ఇచ్చే ఉద్దేశంతో ఇతరుల నుండి అప్పుగా సొమ్ము తీసుకుంటాడో అల్లాహ్ అతని తరపున చెల్లిస్తారు. అంటే అల్లాహ్ సహాయం చేస్తాడు అని అర్థం. ఎవరైతే ఇతరులను నష్టపరచాలన్న ఉద్దేశంతో తీసుకుంటారో అల్లాహ్ అతన్నే నష్టపరుస్తాడు. సహీ బుఖారీ 2387 రిఫరెన్స్. ప్రజలు అప్పు విషయంలో చాలా అశ్రద్ధ వహిస్తున్నారు. దానిని తక్కువ విలువ గలదని భావిస్తున్నారు. కానీ అల్లాహ్ వద్ద అది చాలా పెద్ద పెద్ద విషయం. అంతేకాదు, షహీద్ అల్లాహ్ మార్గంలో తన ప్రాణాన్ని కోల్పోయిన వారికి చాలా ఘనత, లెక్కలేనన్ని పుణ్యాలు మరియు ఉన్నత స్థానం ఉన్నప్పటికీ అతను కూడా అప్పు చెల్లించని బాధ్యత నుండి తప్పించుకోలేడు. దీనికో నిదర్శనం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ ప్రవచనం. సుబ్హానల్లాహ్, అప్పు గురించి ఎంత కఠినమైన విషయం అవతరించింది. నా ప్రాణం ఎవరి చేతిలో ఉందో అతని సాక్షిగా ఒక వ్యక్తి అల్లాహ్ మార్గంలో షహీద్ అయ్యి మళ్ళీ లేపబడి మళ్ళీ షహీద్ అయ్యి మళ్ళీ లేపబడి మళ్ళీ షహీద్ అయినప్పటికీ ఒకవేళ అతనిపై ఏదైనా అప్పు ఉంటే అది అతని వైపు నుండి చెల్లించబడినంత వరకు అతను స్వర్గంలో ప్రవేశించలేడు. ఇక్కడ రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఎవరైనా అప్పుతో చనిపోతే మనం వాళ్ళ అప్పు తీర్చినా వాళ్ళు స్వర్గానికి వెళ్తారు. అశ్రద్ధ వహించే వాళ్ళు ఇకనైనా దారికి రావాలి. ప్లీజ్, దయచేసి.